Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా ఆంధ్రప్రదేశ్ పోలీసులకి hats off sir. Correct treatment actually ముందే స్టార్ట్ చేశారు. గంజాయి బ్యాచ్కి రోడ్డు మీద ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ అది రాష్ట్ర వ్యాప్తంగా irrespective of parties, irrespective of వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఇవన్నీ పక్కన పడేసి ఇదే అమలు చేయాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. శాంతి భద్రతలకి, వాటి పరిరక్షణకి ఇది మొట్టమొదటి స్టెప్. మీ లాఠీ ట్రీట్మెంట్ బహుమానం ఏదైతే ఉందో which is absolutely needed right now, need of the hour అంటాం చూసారా, అలాగా మీ లాఠీ ట్రీట్మెంటే కరెక్ట్ సార్, చేయండి, తప్పేమీ లేదు. ఏ వ్యవస్థలు వచ్చినా మీకు మద్దతుగా ప్రజానీకం మేము నించుంటాం. అలాని కొంతమంది ఉంటారు సార్ మీలోనే, వాళ్ళని కట్టడి కూడా చేయండి. ఎందుకంటే ఈ మాట చెప్పకపోతే మళ్ళీ పబ్లిక్ అవుట్రేజ్ వేరే ఉంటుంది కాబట్టి. ముఖ్యంగా ఎక్కడ పడితే అక్కడ ఫస్ట్ ప్లేస్లో వైసీపీ వాళ్ళు రప్పా రప్పా రాజకీయం అని మొదలుపెట్టి రప్పా రప్పా అని చేతిలో వేటకత్తులతోటి తలకాయలు నరకడాలు, పొట్టేళ్ల రోడ్డు మీద భయభ్రాంతులకు గురి చేయడాలు, గంజా మత్తులో ఇంటికెళ్ళి కొడతాము అని చెప్పి చేయడాలు, మీ అఘాయిత్యాలు చేయడాలు, ఇలాంటి చేసే వాళ్ళందరికీ కూడా నిజంగా ఈ గత రెండు రోజుల నుంచి పోలీసులు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, వాళ్ళు తీసుకుంటున్నటువంటి చర్యలు కన్నుల విందుగా ఉన్నాయి. చాలా అంటే చాలా చాలా ప్రశాంతంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది వాటిని చూస్తుంటే. అంటే ఏంటి హింసను ప్రేరేపిస్తున్నావా అని అడిగేటువంటి వాళ్ళకి ఒకటే సమాధానం, వాళ్ళు హింస చేశారు, దానికి ప్రతిస్పందన. న్యూటన్ థర్డ్ లా ఉంది చూసారా, మూడవ గమన నియమం. ప్రతి చర్యకి కూడా దానికి రియాక్షన్, ప్రతీకార చర్య అనేది ఉంటుంది అనేది ఖచ్చితంగా న్యూటన్ థర్డ్ లా అప్లై అవుతోంది. ఇది A P police law, police law. దానికి వాళ్ళకి పర్మిషన్ హోంమంత్రి ఇచ్చారా ఇవ్వలేదా అవసరం లేదు. ప్రజలకి వాళ్ళ పరిధిలో, వాళ్ళ జ్యూరిస్డిక్షన్లో, వాళ్ళ స్టేషన్ పరిధిలో ప్రజలకి ఇబ్బంది కలిగించేటువంటి వాళ్ళు ఈ రప్ప రప్ప రాజకీయం ఎవరు చేసినా, ఎంత స్థాయి నాయకుడు చేసినా ఇదే పని చేసుకుంటూ వెళ్ళండి సార్, ఇదే పని చేసుకుంటూ వెళ్ళండి. విమర్శలు మాట్లాడితే ఏ మధుసూదన్ రావు గుర్తుపెట్టుకుంటా జాగ్రత్త, ఏ కోయ ప్రవీణ్ ఎవడాడు డిఐజీ అది ఇది అని మాట్లాడేటువంటి వాళ్ళకు కూడా ఇదే రకమైనటువంటి ట్రీట్మెంట్ జాగ్రత్తగా ఇస్తే సార్ ఆంధ్రప్రదేశ్ ప్రశాంతంగా ఉంటుంది. తద్వారా మిగతా రాష్ట్రాలు కూడా నేర్చుకుంటాయి మనం చూసి. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని తప్పు పట్టట్లేదు, కానీ ఆయన స్టేట్మెంట్కి చిన్న సవరణ అంతే. మొన్న అంటే ఇది లాస్ట్ ఇంకా ఇంకా పీక్స్కి వెళ్ళిపోయిన తర్వాత జరిగేటువంటిది. వేలి ముద్రలు కూడా, వేలి ముద్రలు వేయడానికి కూడా రేఖలు లేకుండా చెరిపేస్తాను అన్నటువంటి మాట అందు చూసారా. లేదంటే యూపీ ఆదిత్యనాథ్, యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంటే సరైంది అన్నారు చూసారా. ఆ రెండూ కూడా అవసరం లేదు సార్. ఇప్పుడు జరిగేటువంటి దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తే చాలు.
రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఈ ఇప్పుడు జరిగేటువంటి ఈ లాఠీ బహుమానం అనేది అమలు చేస్తే సరిపోతుంది సార్, అంతకుమించి ఏమీ అక్కర్లేదు. ఏపీ పోలీసులకు అండగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారు శాంతి భద్రతల పరిరక్షణలో. అలాగే పోలీసుల్లో కూడా ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే ప్రైవేట్ ఇష్యూస్లో వేలు పెడుతున్నారో, at the same time civil లావాదేవీల్లోకి ఎంటర్ అయ్యి రాజకీయాలు చేయాలనో లేదంటే వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో, దయచేసి ఉన్నతాధికారులు మిగతా వాళ్ళు కూడా ఎవరైనా సరే, ఏ స్థాయి అయినా సరే, డీజీపీ నుంచి లోయర్ కానిస్టేబుల్ వరకు కూడా ఎవరు చేసినా వాళ్ళకి కూడా మీ డిపార్ట్మెంట్లోనే మీరే లోపలికి తీసుకెళ్ళి ఈ ట్రీట్మెంట్ ఇచ్చి ఇంకొకసారి ప్రజల విషయాల్లో, సివిల్ విషయాల్లో ఇలాంటి వాటిని తీసుకెళ్ళి ఎంటర్టైన్ చేసి పబ్బం గడుపుకుందామని చూసేవారు అనుకుంటే బాగోదు అని చెప్పి ఈ ట్రీట్మెంట్ వాళ్ళకు కూడా ఇచ్చేస్తే సరిపోతుంది. అలాగే మిగతా వాళ్ళు ఎవరైనా సరే, రేపన్న రోజు నేనైనా నేనైనా పొరపాటున తప్పుడు మాటలు మాట్లాడుతూ మిమ్మల్ని తప్పుదోవ పట్టించే విధంగా ఏమైనా ఉంది అంటే నాకు కూడా ఆ ట్రీట్మెంట్ తప్పదు. అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి ఏ విషయంలోనైనా. ఎవరు అని చూడొద్దు, ఏపీ పోలీసులు ఎవరు అని చూడొద్దండి. న్యాయాన్ని కాపాడాలి, సమాజాన్ని రక్షించాలి, ప్రజలకి శాంతి భద్రతలు అందించాలి. ఈ మూడు కరెక్ట్గా పెట్టుకొని వాళ్ళు ముందుకెళ్తే స్టేట్ ఆటోమేటిక్గా ఫంక్షనింగ్ అంతా ప్రశాంతంగా జరిగిపోద్ది. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది బర్డ్ మీడియా.